Srirama rural Sainik school డెబ్బై ఏడు సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న శ్రీరామ రూరల్ విద్యా సంస్థలు నేడు శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్గా మార్పు చెందిన విషయాన్ని తెలియపరచుటకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది.
నేను పాడతా, నేను పాడతా.
Nenu Paadata.
అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా, ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బతకగలనా? ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషము కూడా నిన్ను చూడక. గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటను వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకుని చిగురించని, అల్లుకోమని గిల్లుతున్నది చల్లని గాలి, తెల్లవార్లు అల్లరల్లరి సాగించాలి. ఏకమై ఏకమై ఏకాంతం లోకమయ్యే వేళ, అహజంట ఊపిరి వేడికి మరిగింది వెన్నెల. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. కంటి రెప్పల చాటుగా నిన్ను దాచుకుని బంధించని, కౌగిలింతల సీమలో కోట చుట్టుకుని కొలువుండని, చింత చేరితే చేతి గాజులు చేసే గాయం, జంట మధ్యన సన్న జాజులు ఆకారం, మళ్ళీ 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 ఏ రోజు రమ్మన్నారవే, నిలవని చిరకాలమిలాగే ఈ క్షణం. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.
శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్ డెబ్బై ఏడు సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న శ్రీరామ రూరల్ విద్యా సంస్థలు నేడు శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్గా మార్పు చెందిన విషయాన్ని తెలియపరచుటకు మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇండియాలో సైనిక్ స్కూల్స్ మొదటిసారి ముప్పై మూడు, రెండవసారి నలభై రెండు, ప్రభుత్వ రంగంలో మొత్తం సైనిక్ స్కూల్స్ నూట ఇరవై పైగా ఉన్నాయి. అందులో మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్ ఒకటిగా ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. సైనిక్ స్కూల్కు తగిన విధంగా మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్లో అనేక మార్పులు జరుగుతున్నాయి. అంతేకాకుండా గత డెబ్బై ఆరు సంవత్సరాల నుండి ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ పరంగా మార్పులు చేస్తూ విద్యార్థులను నెంబర్ వన్ విద్యార్థులుగా తీర్చిదిద్దుతున్నాము. గత ఆరు సంవత్సరముల నుండి మా పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్న నీతి ఆయోగ్ నుండి ఏటీఎల్ ల్యాబ్ నిర్వహించబడుతుంది. ఈ ల్యాబ్ నందు robotics, drone, three D printers, coding మరియు ఏఐ మొదలగు విషయాల నందు శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మా పాఠశాల యందు మ్యాథ్స్ ల్యాబ్, స్మార్ట్ ల్యాబ్ మరియు విశాలమైనటువంటి లైబ్రరీ నిర్వహించబడుచున్నాము. అలాగే మా విద్యార్థులు ఏటీఎల్ వారు నిర్వహించు అనేక పోటీల యందు ఉత్తమ ప్రతిభను కనపరిచారు. అలాగే పిల్లలందరినీ ఆల్రౌండర్లుగా తీర్చిదిద్దుటకు మా పాఠశాల యందు ఎన్సీసీ మరియు ఆటలను నిర్వహిస్తూ జాతీయ స్థాయిలో అనేక బహుమతులను పొందడం జరిగింది. మా విద్యార్థులు ప్రతిరోజు న్యూస్ పేపర్ చదవటం, యోగా మరియు ధ్యానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల వల్ల విద్యార్థులు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటం మా శ్రీరామ రూరల్ సైనిక్ స్కూల్ యొక్క ప్రత్యేకత.